రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా భారతదేశ వ్యాప్తంగా పొరుగు దేశాల్లో కూడా ఈరోజు ఆనాటి 10 కోట్ల ఆంధ్రుల అభిమాన రాజకీయ నాయకుడు దివంగత రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క తాన జరుపుకుంటున్నారు. దీనికి నిదర్శనం ఒక ప్రజానాయకుడు. మరి ఈ రోజు మదనపల్లి నియోజకవర్గంలో తట్టివారిపల్లి దగ్గర సమన్వయకర్త నిసార్ అహ్మద్ గారు అయితేనేమి, నరేష్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, మా సోదరి షమీం అస్లాం గారు అయితేనేమి, అదేవిధంగా మా అక్క పుంగనూరు నియోజకవర్గ మరి ఈ యొక్క పార్లమెంట్ పరిశీలకులు ఆ అక్క ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ మరి 76వ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని జరుపుకుంటున్నాం. పెద్దలు నిసార్ అన్న చెప్పినట్లుగా ఆనాడు 1949 జమ్మలమడుగును కడప వైఎస్ఆర్ జిల్లాలో జమ్మలమడుగు నియోజకవర్గంలో జన్మించి మరి ఒక డాక్టర్గా రూపాయికే వైద్యం అందించిన ఈ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఏకైక డాక్టర్గా ఆనాడు డాక్టర్గా ఈ రోజు రాజకీయ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి 78లో రాజకీయ రంగప్రవేశం చేసి ఆనాడు మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా కోస్తా జిల్లాలో పోయి అక్కడ ఆ సాగునీరుకు ఉన్న కాలువలన్నీ చూసి రైతుకు ఎంత బాగా ఇక్కడ నీరున్నదని, రాయలసీమలో కూడా కరువు ప్రాంతమైన రాయలసీమలో కూడా ఇలాంటి రైతులకు ఒక కాలువలు కావాలని ఆ రోజు మర్రి చెన్నారెడ్డి గారిని అడిగితే ఎగతాళిగా దోసుడి నీళ్లు ఇస్తానని ఎగతాళి చేస్తే ఒక సంకల్పంతో ఏ రోజైనా ఈ రాష్ట్రానికి ఒక ముఖ్య నాయకుడైనప్పుడు ఈ యొక్క రాయలసీమలో ఉన్న కరువు ప్రాంతానికి సాగునీరు అందించాలని మరి 2004లో మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2004-5 ఆ ప్రాంతంలో 66 ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టి 41 ప్రాజెక్టులని సంపూర్ణంగా పూర్తి చేసిన నాయకుడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. 2004లో మొట్టమొదటిగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తూనే రైతులకు ఉచిత విద్యుత్ పైన ఫైల్ పెట్టి పెట్టి చరిత్ర సృష్టించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆనాటి ప్రభుత్వాలు రైతుల పైన కేసులు కట్టి, అక్రమ కేసులు కట్టి జైలుకు పంపిస్తుంటే ఆ రైతుల కేసులంతా ఒకే ఒక సంతకంతో మాఫీ చేసి 11,000 కోట్లు ఉచిత విద్యుత్ రుణమాఫీ చేసిన నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా మరి వైద్యంలో ఉన్నప్పుడు అనేక పేద మంది ఖరీదైన జబ్బు వస్తే ఆ జబ్బుకు డబ్బు లేకుండా ప్రాణాలు కోల్పోతుంటే ఒక పులివెందుల నియోజకవర్గంలోనే ఉచిత వైద్యం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి రాలేని ఆలోచన మరి ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం తెచ్చి కొన్ని లక్షల మందికి మరి గుండె ఆపరేషన్ చేసి ప్రాణాలు నిలిపిన నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా పేద ప్రజలందరూ కూడా SC, ST, BC, minority అగ్రకులంలో ఉన్న పేద బిడ్డలు కూడా చదువుకు దూరం అవుతుంటే ఈ బిడ్డలు ఎవరు కూడా చదువుకు దూరం కాకూడదు, ప్రపంచ దేశాల్లో మన బిడ్డలు కూడా విద్యలో ముందుండాలని చెప్పి ఫీజు రింబర్స్మెంట్ అనే కార్యక్రమాన్ని తెచ్చి ఆ రోజు చదువుకు పెద్ద పీట వేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఆ చదువుకు అంత ముందు చూపు చూడబట్టే ఈ రోజు కొన్ని లక్షల మంది విదేశాల్లో కూడా రాజశేఖర రెడ్డి ఫీజు రింబర్స్మెంట్ లో చదువుకున్న వాళ్ళంతా పిల్లలంతా కూడా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో డాక్టర్లుగా, కలెక్టర్లుగా, ఇంజనీర్లుగా, పారిశ్రామికవేత్తలుగా ఉన్నారంటే ఆ ముందు చూపు ఒక రాజశేఖర రెడ్డి గారితోనే. అదేవిధంగా ఆనాడు రైతులకు 2004-5 ప్రాంతం 2004 నుంచి 9 వరకు మన రైతులకు వరి పంటకు నష్టపోతుంటే కేంద్రంలో వారితో ఒప్పించి మాట్లాడి దేశవ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ లో రైతులు ఇబ్బంది పెడుతున్నారని 500 నుంచి 1000 రూపాయలకు వరి మద్దతు ధర కల్పించిన నాయకుడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ విధంగా రాజశేఖర రెడ్డి అంటేనే సంక్షేమం, రాజశేఖర రెడ్డి అంటేనే అభివృద్ధి. అదేవిధంగా ఎక్కడైనా యాక్సిడెంట్లతో ఇబ్బందులు పడుతూ వారు హాస్పిటల్ పోయే లోపల ప్రాణాలు కోల్పోతుంటే మరి 108 తెచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. గ్రామాలకే వైద్యం అందించాలని 104తో ఒక నెలకు సరిపడే వైద్యాన్ని అంతా కూడా గ్రామాలకు పోయి మరి రైతులకు అందరికీ కూడా వైద్యం దగ్గర తెచ్చిన నాయకుడు మరి రాజశేఖర రెడ్డి. ఈ విధంగా ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, 104 కానీ, ప్రాజెక్టులు కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ, విద్యకు కానీ పెద్దపీట వేసిన నాయకుడు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి ఒక అడుగేస్తే రెండు అడుగులు వేస్తానని ఏదైతే పాదయాత్రలో చెప్పాడో అదేవిధంగా ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలకు 151 స్థానాలు గెలిపించి కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇల్లు కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, వాహనమిత్ర కానీ, విద్యా దీవెన కానీ, జేవీడి కానీ, వసతి దీవెన కానీ, కాపునేస్తం కానీ, లానేస్తం కానీ, సున్నా వడ్డీ కానీ, ఆసరా కానీ, మరి ఏదైనా కూడా 2000 జనాభా ఉండే తన సచివాలయం తెచ్చి 50 ఇళ్లకు వాలంటీర్ పెట్టి ప్రజలు ఎక్కడ కూడా ప్రధాన కార్యాలయం చుట్టూ తిరగకుండా వారి వద్దకే పాలన తెచ్చి మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మేమందరూ కూడా చెప్తున్నాం, మరి ప్రజల మద్దతు ఏ విధంగా కోల్పోయినామో అంత రెట్టింపుగా తిరిగి 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసే విధంగా భారతదేశ సరిహద్దుల సైనికుడు ఏ విధంగా ప్రాణ త్యాగాలు చేసి స్వతంత్రానికి దేశ పౌరుల కోసం పోరాడతాడో అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ఆశయాలకు మరొక్కసారి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసేంత వరకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక శ్రామికుల వరకు కష్టపడతానని తెలియజేస్తుంటూ ఇక్కడ వచ్చిన అందరికీ కూడా మరొక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.